సుందరాకాండ రామాయణంలోని ప్రసిద్ధ భాగాలలో ఒకటి మరియు అత్యంత అందమైన భాగమని కూడా పిలుస్తారు. హనుమంతుడు సముద్రాన్ని దాటడము అంటే సాగర లంఘనం, అశోక వనంలో సీతను చూడటం అంటే జానకి దర్శనం, ఆమెకు శ్రీరాముడు రామక్షేత్ర నివేదన, లంకకు నిప్పంటించడం వరకు జరిగిన సంఘటనల పరంపరను సుందరాకాండ విస్తరిస్తుంది, వివరంగా చెప్తుంది కూడా. సుందరాకాండ ఒక పెద్ద వచనం మరియు దానిని సులభతరం చేయడానికి ఏక శ్లోకి సుందరాకాండ సంకలనం చేయబడింది. ఇది ఒక శ్లోకంలో చాలా ఖచ్చితంగా సుందరాకాండను చదవడానికి మరియు పఠించడానికి భక్తులకు చాలా వీలుగా ఉన్న అంశం. ఏకశ్లోకి సుందరాకాండ. తీర్ద్వాక్షార పయోనిధిం క్షణమధో గత్వా శ్రియ సన్నిధిం దాత్వా రాఘవ ముద్రిక మపశుచాం కృత్వా ప్రవిశ్యాటవీం భంక్త్వా అనేక తరుం నిహత్య బహుళాం రక్షోగణం స్తత్పురీ దగ్ధ్వాదాయ మణి రాఘవద్వహమగాద్వీరో హనుమాన్ కపిః. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ప్రతి నిత్యం చదువుతారో వారికి కష్టాలన్నీ దూరమవుతాయి, సంతోషం అనేది ప్రాప్తిస్తుంది. అట్లాగే సుందరాకాండ మొత్తం చదివిన ఫలితం కూడా లభిస్తుంది.